జనవరి 5వ తేదీ తిరుపతి వెళుతున్న వీడియో అండి ఇది. ఇంత లేటుగా ఎందుకు పెడుతున్నానో మీకు తెలియాలి కదా. ఆత్రేయపురం స్విమ్మింగ్ పోటీలు జనవరి 10వ తేదీ, దానికి ప్రాక్టీస్ చేయాలి. ఇంకా ఆలయంలో అమ్మవారికి సార తీసుకునే వేడుక జనవరి 5వ తారీఖునేనండి. ఆ రోజు సార వీడియో తీసి మధ్యాహ్నం 2ంటికి బయలుదేరాము. తిరుపతి ట్రైన్ ఎక్కి దిగాము. ఉదయం పూటేమో స్విమ్మింగ్ ప్రాక్టీస్‌కు వెళ్ళి రావడం, సాయంత్రం ఏమో ధనుర్మాసం కొటాయి సేవలు, ఇలా అటు ఇటు తిరిగి నాకైతే జ్వరం వచ్చిందండి. 3 రోజుల నుంచి జ్వరము. జ్వరం తగ్గితేనే నేను తిరుపతి వెళ్ళేది అనుకున్నాండి. నాకు వెంటనే జ్వరం తగ్గిపోయింది. తిరుపతి అయితే వచ్చేసాను అనుకోకుండా. తెల్లవారుజామున 4 గంటలకు దిగామేమో. ఇక్కడ విష్ణు నివాసానికి అయితే వచ్చామండి. వచ్చి కాసేపు ఉన్న తర్వాత మేము స్నానాలు చేసి రెడీ అయ్యి గోవింద స్వామి వారి టెంపుల్కి అయితే వచ్చాము. మేము వచ్చేసరికి ఏనుగులు చూడండి ఎలా ఊరేగింపుగా వెళుతున్నాయి. మీరు చూడాలని వెంటనే వీడియో అయితే స్టార్ట్ చేశానండి నేను. తెల్లవారుజామున ఇప్పుడు 5 అయిందేమోనండి టైం, ఇంకా తెల్లవారలేదు. మేము వెంటనే స్నానాలు చేసి రెడీ అయ్యి వచ్చాం కదా. ముందుగా గోవిందరాజ స్వామి వారిని దర్శనం చేసుకుని తర్వాత కొండ మీదకి వెళదామని అయితే అనుకున్నాము. మరి 5 కాదులేండి, 6 అయిందండి టైము. ఏనుగులు వెళ్తున్నాయి కదా, వాటికన్నా ముందుగా వెళ్ళి నేను వాటికి ఎదురొచ్చినట్టుగా వచ్చి ఇలా వీడియో అయితే తీస్తున్నాను. శ్రీవారికి ఏ విధమైన సేవలు అయితే జరుగుతాయో ఇక్కడ గోవిందరాజ స్వామి వారికి కూడా అదే సేవలు జరుగుతాయండి. వెళ్తుంటే రైట్ సైడ్ ఇలా లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం ఉందండి. బయట నుంచి ఇలా వీడియో అయితే తీశాను. ఇక్కడ ఉన్న శ్రీ గోవిందరాజ స్వామి వారి ఆలయ చరిత్ర ఏమిటో తెలుసుకుందామండి. శివభక్తి కలిగిన చోళరాజు అయిన క్రిమికంఠుడు విష్ణు ద్వేషంతో తన దేశమునందు ఉండే విష్ణు ఆలయాలన్నీ నాశనం చేసేవాడు. గోవిందరాజ స్వామి వారు శయనమూర్తిగా ఉన్న విగ్రహము, ఇంకా శ్రీదేవి భూదేవి అమ్మవార్ల విగ్రహాన్ని సముద్రంలో ముంచేసినాడట. ఆ ఉత్సవమూర్తిని దేవేరులతో కలిపి శ్రీ వైష్ణవులు ఆ రాజుకు తెలియకుండా ఆరాధించుచుండ్రి. ఈ విషయాన్ని తెలుసుకున్న భగవద్ రామానుజుల వారు తిరుమల తిరుపతి ప్రాంతమునకు వచ్చి అప్పట్లో రాజుగా ఉండి తమ శిష్యుడైన యాదవరాజు సహాయంతో మూలమూర్తులను నిర్మాణం చేయించి కూడా చిత్రకూటము నుండి వేంచేసి ఉన్న ఉత్సవమూర్తులను చేర్చి తిరుపతి యందు ఒక సన్నిధిలో ప్రతిష్ఠించి వలె వైఖానసాగమోక్త ప్రకారంగా పూజలు చేయించినారు. గోవిందరాజ స్వామివారి ఐశ్వర్యాభివృద్ధి కొరకై వారి యొక్క దక్షిణ పార్శ్వమునందు ఒక గుడిలో ఆండాళ్ అనే గోదాదేవిని కూడా ప్రతిష్ఠ చేయించినారు. ఆనాటి నుండి శ్రీ రామానుజాచార్యుల వారి దివ్యాజ్ఞ మేరకు శ్రీ గోవిందరాజ స్వామి వారికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వలె ఉత్సవాలు, పక్షోత్సవ, మాసోత్సవ, సంవత్సరోత్సవాలను తిరుమల తిరుపతి దేవస్థానం వారు చక్కగా నిర్వర్తన చేయుచున్నారు. శ్రీ గోవిందరాజ స్వామి ఆలయ ప్రాంగణంలో శ్రీ పార్థసారథి స్వామి ఆలయం, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం, పుండరీకవల్లి ఆలయం, మహాలక్ష్మి అమ్మవారు, సుదర్శన చక్ర ఆలయాలు అన్ని దర్శనం చేసుకుని కొండ మీదకైతే వస్తున్నాం.
తాళ్వార్ ఉన్నాయి.
శ్రీ వరదరాజ స్వామి వారి ఆలయంలో శ్రీ గోదాదేవి అమ్మవారి సారే ఆ రోజే తీసుకుని వెళ్ళి ఆ వీడియోలన్నీ తీసి అవన్నీ ఎడిటింగ్ చేసి వాయిస్ పెట్టి బస్సులోనే అప్లోడ్ చేస్తూ వచ్చానండి. ఎందుకంటే నా ఫోన్లో ఎక్కువ స్టోరేజ్ లేదు. ఎప్పుడు వీడియోలు అప్పుడు ఎడిటింగ్ చేసి సేవ్ చేసుకుంటానండి. అలాగే తిరుపతిలో మన మొదటి రోజు అంటే మేము ఏం చేసాము, ఎలా బయలుదేరాము, ముందుగా గోవిందరాజ స్వామి వారిని దర్శనం చేసుకుని ఇలా కొండ మీదకి వస్తున్నామని మీకు చెబుతున్నాను. చూడండి, ఇక్కడ జీబులో వెనక వైపు ఉండి నేను ఇలా వీడియో తీస్తున్నాను. తిరుపతి లోపలికైతే వచ్చేస్తున్నామండి. చూడండి, ముక్కోటికి పువ్వులతో ఎంత అందంగా డెకరేషన్ చేశారు కదా. ఇది స్టార్టింగ్ నుండే ఉందండి. అదంతా కూడా ఇలా నేను వెనక కూర్చొని వీడియో తీస్తున్నానండి. తిరుపతి సేవకు గాను మా ఈశ్వరి బుక్ చేయించిందండి అందరినీ. అయితే 50 ఏళ్ళు పైన ఉన్న వాళ్ళని ముక్కోటి ఉత్తరద్వార దర్శనం అప్పుడు డ్యూటీలకి తీసుకోలేదన్నమాట. తర్వాత రెండోసారి చేస్తే అప్పుడు అయిందనమాట. ఎంతో మంది పెట్టినా గానీ తొందరగా ఆన్లైన్ అవ్వవంటండి. మాది ఫస్ట్ సారి కాకుండా రెండోసారి ఆన్లైన్ అయింది. దేవుడి దయ అనుకుంటూ మేమైతే దర్శనానికి వచ్చామండి. ఇది సేవా సదనం. ఇక్కడికి వచ్చి అయితే దిగినాము. ఇక్కడ ఆన్లైన్ చేయించాలంటండి. అందరికీ గ్రూప్ అంతా వచ్చామని ఇక్కడ అన్ని కౌంటర్ల దగ్గర చెక్ చేయించిన తర్వాత ఇక్కడ మళ్ళీ చేసిన తర్వాత పక్కన ఇంకొకటి ఉంటుందండి. ఇదేమో లేడీస్ ఉండేది, తర్వాత జెంట్స్ ఉండేది అనమాట. ఈ సదనంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ ఆన్లైన్ చేస్తారు. చేసిన తర్వాత మనల్ని సత్సంగానికి పంపిస్తారు. ఐడి కార్డులు అవి ఇస్తారనమాట. ఈ లోపల గ్యాప్ లో మీరు భోజనానికి వెళ్ళండి అంటే మేమైతే వెంగమాంబకి వచ్చామండి భోజనానికి. ఉన్న సదనికి ఈ వెంగమాంబ దగ్గరేనండి బయటికి వచ్చే దారి. కాకపోతే లోపలికి వెళ్లే దారి చుట్టూ తిరిగి నడిచి వెళ్ళాలన్నమాట. చాలా దూరం నడిచామండి. అటు ఇటు 1 కిలోమీటర్ నడిచినంతగా నడిచామండి. లోపలికైతే వచ్చామా. ఈ నడకకే కొంచెం ఏజ్ ఎక్కువ వాళ్ళైతే కాళ్ళు నొప్పులు ఎక్కువైపోతాయండి. కానీ ఇక్కడ భోజనం అదైతే చాలా బాగుంటుందండి, ఎవరైనా తినగలుగుతాము. కాకపోతే గ్యాస్ ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇక్కడ సాంబార్ ఎక్కువగా ఉంటుంది కదా, అది పడదనమాట. ఈ చలికి నాకు కొంచెం ఆ సాంబారు అదంటేనే భయపడేదాన్ని అనమాట. రోజు రెండు రోజులు తిన్న తర్వాత నేను ఆ సాంబార్ పోయించుకోకుండా రసం పోస్తారండి, దానికోసం వెయిట్ చేసేదాన్ని అనమాట. చేసిన తర్వాత సత్సంగం హాల్ అండి ఇలా ఉంటుంది. మనం ఆన్లైన్ చేయించిన పైనే ఉంటుంది. అక్కడ నుంచి మాకు రూములు ఇచ్చారండి. బెడ్ల దగ్గర లాకర్లు. వెంటనే డ్యూటీ కూడా వేశారండి. డ్యూటీకి వెళ్తున్నా, బాయ్ బాయ్. అది డ్యూటీ.